రెండవది సంసార బంధయేతువుగా అవిద్య మాయ. దక్షిణేశ్వర దేవాలయంలోని ఒక గదిలో ఒక సాధువు ఉండేవాడు. అతడు ఎవరితోనూ మాట్లాడక తన కాలాన్నంతా భగవద్ధ్యానంలో గడిపేవాడు. ఆకాశంలో హఠాత్తుగా ఒకరోజు కారుమబ్బులు ఆవరించగా మరుక్షణాన్నే పెనుగాలి వీచి మబ్బులను చెదరగొట్టడం చూసి సాధువు తన గది నుండి బయటకు వచ్చి ఆనందపరవశుడై నృత్యం చేయనారంభించాడు. అది చూసి శ్రీరామకృష్ణులు అతన్ని ఇలా అడిగారు: ప్రశాంతంగా మీ గదిలో కాలం గడిపే మీరు నేడెందుకు ఇంత మహోల్లాసంగా నృత్యం చేస్తున్నారు? ఆ మహనీయుడి అందుకు ఇలా బదులిచ్చాడు: ఇలాంటిది కదా ఈ జీవితాన్ని ఆవరించే మాయ. ఇంతకు మునుపు లేశమైన మాయలేదే. కానీ హఠాత్తుగా వినిర్మల బ్రహ్మాకాశంలో మాయ కనబడి విశ్వాన్నంతా సృష్టి చేస్తుంది. మళ్ళీ అంతలో ఆ బ్రహ్మం యొక్క నిశ్వాసం చేతనే అదృష్టమైపోతుంది. జై శ్రీరామకృష్ణ. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు అడవిలో పడి పో అడవుల్లో పడిపోతున్నారు. రాముడు ముందు, సీత నడుమ, లక్ష్మణుడు వెనుక నడుస్తున్నారు. శ్రీరాముణ్ణి ఎప్పుడు చక్కగా ఆవలోకించలే ఆవలోకించాలనేది లక్ష్మణుడి అభిలాష. కానీ తనకు శ్రీరాముడికి నడుమ సీత ఉండటంతో లక్ష్మణుడు అలా చేయలేకపోయాడు. అప్పుడతడు కాస్త పక్కకు తొలగమని ఆమెను ప్రార్థించాడు. ఆమె తొలగగానే లక్ష్మణుడు తన కోరిక తీరి కోరిక తీరా శ్రీరామచంద్రుణ్ణి కల్లారా కాంచగలిగాడు. లోకంలో బ్రహ్మము, మాయా, జీవుడు అనే వాటి స్థితి ఇలాంటిది. మాయచే కలిగిన భ్రాంతి తొలగకుండా భగవంతుణ్ణి చూడలేదు. నరుడికి నారాయణుడి దర్శనం కాదు. జై శ్రీరామకృష్ణ. ఒక మహాత్ముడు చిత్రవర్ణ పట్ట పట్టకాన్ని చూసి చిరునవ్వు నవ్వుతుండేవాడు. కారణం ఏమని అడగ్గా దానిలో నుంచి ఎరుపు, పసుపు, నీలము మొదలైన రంగులు అతడికి కనబడేవి. ఈ రంగులు వట్టి బూటకాలు గ్రహించిన అతడు ఈ దృశ్య ప్రపంచం సైతము అలాగే బూటకమని గ్రహించి తనలో తాను నవ్వుకునేవాడు. హరి ఒక బాలుడు సింహపు తల ముసుగును తగిలించుకునేటప్పుడు నిజంగా భయంకరంగా కనిపించేవాడు. తన చెల్లెలు ఆడుకునే చోటుకెళ్ళి అతడు పెద్ద పెడబొబ్బ పెట్టేవాడు. అతడి చెల్లెలు అదిరిపడి ఆ భయంకర మృగము బారి నుండి తప్పించుకొని పోయే యత్నంలో కెవ్వుమనేది. కానీ భయంకంపిత అయిన ఆ బాలిక హరి తన వేషాన్ని తీసివేయగానే అతడు తన ప్రియ సోదరుడే అని గుర్తించి, ఓహో మా అన్నయ్యే అంటూ వాడి వద్దకు పరిగెత్తేది. మానవులందరి విషయము ఇలాంటిదే. అచింత్యమైన మాయాశక్తి మరుగున ఉంది. బ్రహ్మం అచింత్యమైన మాయాశక్తి మరుగున ఉంది బ్రహ్మము. అయినా ఈ మాయనే భ్రాంతికి లోనై లోకులు సమస్త చేష్టలను చేస్తుంటారు. కానీ బ్రహ్మం నుంచి మాయ అనే తెర తొలగింపబడి తొలగింపబడినప్పుడు మానవుడికి అతడు చండశాసనుడై ఈశ్వరుడిగా కానరాడు. అత్యంత ప్రియుడైన అంతరాత్మగా తెలియవస్తాడు. జై శ్రీరామకృష్ణ.